హలో అండి, నమస్తే. Welcome to Nagavali రుచులు. మరి ఈరోజు ఈ వీడియోలో
margasira masam వచ్చింది కదండి. మార్గశిర మాసంలో మార్గశిర గురువారాలలో ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని కొలుచుకుంటూ ఉంటాం కదా. మరి మార్గశిర గురువారాల రోజున చేయకూడని కొన్ని పొరపాట్లు మీతో సవివరంగా షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చానండి.
అంతకన్నా ముందు ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. margasira masam ముక్తికి మార్గం. భగవద్గీతలోని విభూతి యోగంలో మాసానాం మార్గశీర్షం, మాసాల్లో తాను మార్గశీర్ష మాసాన్నని చెప్పారు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ నెల విష్ణుదేవుని రూపం, శ్రీ మహావిష్ణువుకు అత్యంత ఇష్టమైన మాసం ఈ margasira masam. చాంద్రమాన సంప్రదాయాన్ని అనుసరించి మృగశిర నక్షత్రంతో కలిసిన పౌర్ణమి నాడు చంద్రుడు ఉదయించే నెలనే margasira masam అని అంటారు. మార్గశిర మాసంలో వచ్చే ఈ గురువారాలనే లక్ష్మీవారాలు అని కూడా పిలుస్తూ ఉంటారండి. ఈ మార్గశిర మాసంలో వచ్చేటటువంటి గురువారాలు ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మని యథాశక్తి మన శక్తి కొలది చక్కగా కొలుచుకుని అమ్మవారి కృపకి పాత్రులమవుదామండి. మార్గశిర గురువారాలలో లక్ష్మీ పూజను చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పొరపాట్లనైతే చేయకూడదండి. అవేంటి అని అంటే,
మార్గశిర గురువారం రోజు ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడాను గొడవలు పడకూడదు. అలాగే ఆ ఇంటి ఇల్లాలు కన్నీరు పెట్టకూడదండి. శ్రీ మహాలక్ష్మిలా సంతోషంగా నవ్వుకుంటూ ఉండాలి. అలాగే అన్నాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పారబోయకూడదండి. తిన్నంతే వండుకోవాలి, వండుకున్నది తినేయాలి. ఈ విధంగా అన్నాన్ని అస్సలు పారబోయకూడదు. అలాగే తల దువ్వుకోవడం, చిక్కు తీసుకోవడం, పేలను చూసుకోవడం ఇట్లాంటివి అసలు చేయకూడదండి. అలాగే మధ్యాహ్నం సాయం సంధ్య వేళ పడుకోకూడదు. తలకు నూనె పెట్టుకోవడం కానీ, తలను విరబూసుకుని ఇంట్లో తిరగడం కానీ చేయకూడదండి. అదేవిధంగా మార్గశిర గురువారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో ఉన్న ధనాన్ని కానీ ఆభరణాలను కానీ ఎవరికి అరువు ఇవ్వకూడదండి. అదేవిధంగా సాయం సంధ్య వేళ ఇంట్లో దీపాలు పెట్టిన తర్వాత ఇల్లును అస్సలు ఊడ్చకూడదండి. అదేవిధంగా సాయం సంధ్య దాటిన తర్వాత ఇంట్లో నుంచి పాలు కానీ, పెరుగు కానీ, నీళ్లు కానీ, డబ్బులు కానీ ఎవరికి కూడాను ఇవ్వకూడదండి. ఈ మార్గశిర గురువారం రోజు తప్పనిసరిగా ఇంట్లో పాలు, పెరుగు అన్నవి పుష్కలంగా ఉంచుకునేటట్టు చూసుకోవాలి.
మార్గశిర గురువారం రోజు ఎటువంటి పొరపాట్లు కూడాను చేయకుండా చిన్న చిన్న నియమాలను గనక మనం పాటించి ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని కొలుచుకుంటే ఆ తల్లి స్థిర నివాసం మన ఇంట్లో ఉంటుందండి. ఓకేనండి, మరి విన్నారుగా మార్గశిర మాసంలో మార్గశిర గురువారాలు ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని కొలుచుకునే రోజు తప్పకుండా పాటించవలసినటువంటి నియమాలు, చేయకూడని పొరపాట్లు నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకున్నానండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఇలాంటి చక్కని వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటుంది మీ నాగావళి రుచులు. అంతవరకు సెలవు. Thank you for watching.